Good morning sir.
Morning, morning sir, morning everyone. Sir, IMA Indian Doctors Association తరఫున వరల్డ్ క్యాన్సర్ డే ఉంది సార్ 4th. So మనము 2K run నిర్వహిస్తున్నాం ఇక్కడ వివేకానంద స్టేడియం నుండి అక్కడ IMA hall registration office దగ్గర వరకు. మనకు గర్ల్స్లో అంటే ఇండియాలో second most common cervical cancer sir, అంటే గర్భాశయ ముఖద్వార క్యాన్సర్.
నర్సింగ్ వాళ్ళది కూడా క్యాంపస్కి వెళ్ళే చెప్తారు. అందరిలో కాడ కూర్చోబెట్టి క్లాస్లో కూర్చోబెడితే.
మనం కూడా మనం సేవ్ చేసుకున్నట్టు ఉంటుంది, మనతో పాటు వాళ్ళని కూడా సేవ్ చేసుకున్నట్టు అవుతుంది. ఆ యూజువల్గా మనము ఎంత మనం లేడీస్కి మనము ఆ మ్యాటర్ చెప్పినా కూడా అల్టిమేట్గా మళ్ళీ మన ఇంట్లోకి వచ్చి మన పెద్దవాళ్ళని మగవాళ్ళని అడిగి వాళ్ళు డిసిషన్ తీసుకునే ఛాన్స్ ఉంటాయి. కాబట్టి ఫస్ట్ ఇది అవేర్నెస్ ప్రోగ్రామ్ లాగా కండక్ట్ చేస్తున్నాం సార్. ఇప్పుడు ఇది వ్యాక్సిన్ ఇంకా ఫ్రీగా అవైలబుల్ లేదు, కాస్ట్లీ కూడా. మనకు ఒకప్పుడు హెపటైటిస్ బి వ్యాక్సిన్ అనేది కాస్ట్లీ ఉండే, ఇట్లనే ఉండే, మనం పైసలు ఇచ్చి కొనుక్కొని తీసుకునే పరిస్థితి ఉండే. అది చాలా అవేర్నెస్ ఇట్లనే ప్రోగ్రామ్ చేయడంతో ఇప్పుడు గవర్నమెంటే ఒక షెడ్యూల్లో ఎక్కువ విజయవంతమైన అనుకోండి. ఈ ప్రోగ్రామ్ని మనం గవర్నమెంట్ దృష్టికి, లోకల్ DMHO వాళ్ళ దృష్టికి తీసుకెళ్తే ప్రైవేట్ కంపెనీస్ మ్యానుఫ్యాక్చర్ చేసే వాళ్ళు కూడా మనకు చాలా సబ్సిడైజ్ రేట్కి ఇవ్వచ్చు. రెండు గవర్నమెంటే మనకు somehow it will help. So అందుకోసమే వీలైనంత వరకు మార్నింగ్ 6 o'clock నుంచి 7, 7:30 వరకు ఏదైతే వాక్ ఉంటుందో ఎంతమంది వీలైతే అంతమంది వస్తే ఒకటి హెల్త్కి మనం most of the cancer incidence అనేది తగ్గించవచ్చు. సో ప్లీజ్ అందరు వీలు చేసుకుని ఆ రోజు రావాల్సిందే కోరుతున్నాను.
మేడం గారు చెప్పారు కానీ
మేడం చెప్తుంది చాలా వరకు. మెయిన్గా క్యాన్సర్ ఇప్పుడు యాక్చువల్గా ఇది one of the important causes for death, యాక్చువల్గా బర్నింగ్ ఇష్యూ.
it's burning issue.
యంగ్ ఏజ్ వచ్చేసి కార్డియాక్ ప్రాబ్లమ్స్, తర్వాత సివిఎల్ సెరిబ్రోవాస్కులర్ యాక్సిడెంట్స్. కానీ ఓవరాల్గా క్యాన్సర్స్ తోటి చాలా ప్రివెంటబుల్ క్యాన్సర్స్. మేడం చెప్పినట్టు సర్వైకల్ క్యాన్సర్ చాలా వరకు 90% ప్రివెంట్ చేయొచ్చు ఈ vaccine, human papilloma virus vaccine తీసుకోవటం వల్ల. అది చాలా వరకు మనతోటి ఇల్లు లిటరసీ సరిగ్గా లేకపోవటము, తర్వాత అవేర్నెస్ లేకపోవటం వల్ల చాలామంది తీసుకోవట్లే. అది దాన్ని చాలా పాపులర్ చేస్తారు. తర్వాత ఓరల్ క్యాన్సర్స్, వేరే క్యాన్సర్స్ కూడా స్మోకింగ్ తోటి, తర్వాత టొబాకో చూయింగ్ తోటి ఇవన్నీ కూడా మనం ప్రివెంట్ చేయాల్సిన అవసరం ఉంది. చదువుకున్న వాళ్ళం కాబట్టి అవేర్నెస్ బాగా తీసుకొచ్చి జనంలో అవేర్నెస్ తీసుకొస్తే చాలా తగ్గించే అవకాశం ఉంది.
తప్పకుండా రోజు పాల్గొనండి. రన్ అయితే రన్, వాక్ అయితే వాక్.
Sir, sure sir.
So ఇక్కడ నడిచేది అక్కడ నడిచే ఒక నోబుల్ కాజ్ కోసం మనం నడిచిన వాళ్ళం అవుతాం అంతే.
Right.
ప్రోగ్రామే, టెన్షన్ పడకండి, ఒకసారి చూడండి.
No company promotion also.
Companies అట్లా కూడా కాదు, జస్ట్ హెల్త్ గురించి ఒకసారి
అంటే ఎఫోర్డబిలిటీ ప్రాబ్లం.
చిన్న పిల్లలైనా తీసుకోండి, ఇంట్లో మీ మదర్ వాళ్ళకి ఫాదర్ చూస్తే ఐడియా వస్తుంది.
కానీ అదే సార్, జనరల్గా హిస్టరీ
మీరు
పర్చేసింగ్ ప్రైస్ కూడా అదే ఉందా?
అంటే ఏం చేస్తారు, మామూలుగా జస్ట్ అడుగుతున్నారు.
మేడం ప్రస్తుతం.
బీటెక్ అయిపోయింది. బీటెక్ అయిపోయిందా?
అదే సార్, అంటే ఇప్పుడు మనకు ఈ అవేర్నెస్ ఇట్లా చేస్తే జనాలు కూడా జర కొంచెం
నేను డాక్టర్ Ratnala Lalitha, gynaecologist, doctor Akota Srinivas Reddy general physician, Mohan Reddy sir surgeon, Ramesh ENT doctor. మేమందరం డాక్టర్స్ని IMA తరఫున జస్ట్ మీకు ఒక హెల్త్ అవేర్నెస్ గురించి మేము ఒక ప్రోగ్రామ్ చేస్తున్నాము. దాని గురించి చెప్పడానికి వచ్చాము. యాక్చువల్గా అనేది ఈ మధ్య అందరం క్యాన్సర్ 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 అని బాగా వింటున్నాం కదా. ఒకప్పుడు ఇన్ని క్యాన్సర్స్ లేవు. ఇప్పుడు ప్రతి ఎవరు చూసినా కానీ ఈ క్యాన్సర్ వచ్చింది, అది వచ్చింది, అట్లా క్యాన్సర్స్ అనేవి ఎక్కువ అయిపోయాయి. అది మన హ్యాబిట్స్ కావచ్చు, పొల్యూషన్ కావచ్చు, అన్ని processed food, canned food, stored food ఎక్కువ తీసుకోవడం వల్ల కావచ్చు, అట్లా ఏదైనా క్యాన్సర్ అనేది కొంచెం పెరిగింది. సో ఇప్పుడు ఇది ఫిబ్రవరి 4 అనేది వరల్డ్ క్యాన్సర్ డే గురించి మేము ఈసారి తీసుకున్నది ఏంటి అంటే సర్వైకల్ క్యాన్సర్ గురించి. సర్వైకల్ క్యాన్సర్ అనేది లేడీస్లో second most common cancer. First breast cancer, second cervical cancer. ఇండియాలోనే సెకండ్ పొజిషన్ ఉంది. వరల్డ్ వైడ్ కూడా ఇండియా సెకండ్ పొజిషన్లో ఉంది సర్వైకల్ క్యాన్సర్. సో ఇప్పుడు దీన్ని మనం తొందరగా డిటెక్ట్ చేస్తే కంప్లీట్ 100% క్యూర్ చేయొచ్చు సర్వైకల్ క్యాన్సర్ అనేది.
అంటే బ్రెస్ట్ is raising sir ఇప్పుడు.
అండ్ ఇప్పుడు మనకి దీనికి వ్యాక్సిన్ కూడా వచ్చింది. చిన్న పిల్లలకి అంటే 11 to 14 ఇయర్స్ వాళ్ళకి సర్వైకల్ క్యాన్సర్ HPV vaccine అనేది ఇవ్వడం వల్ల
ఇప్పుడు స్టిల్ సర్వైకల్ క్యాన్సరే సార్. ఇండియాలో అయితే సర్వైకల్ క్యాన్సర్.
జస్ట్ స్క్రీనింగ్ ఈజీ కదా సార్,
100% మనం తర్వాత వాళ్ళకి సర్వైకల్ క్యాన్సర్ రాకుండా ఆపొచ్చు 11 to 14 years వరకు.
detection ఎక్కువ అవుతుంది.
సో మనం 11 to 14 ఇప్పుడు మీరున్నారు, 14 ఇయర్స్ అయిపోయింది, ఏం చేయాలి మరి మాకు లేదా అంటే లేదు.
అనేది థైరాయిడ్ కొంచెం బ్రెస్ట్ క్యాన్సర్ పెరుగుతుంది క్యాన్సర్.
ఇప్పుడు పెళ్ళయ్యే వరకు లోపు కూడా వ్యాక్సిన్ తీసుకోవడం వల్ల మనం ఆల్మోస్ట్ సేమ్ రిజల్ట్స్ ఉంటాయి. అంటే 25 ఇయర్స్ వరకు మ్యారేజ్ బిఫోర్ వాళ్ళు కూడా ఈ వ్యాక్సిన్ తీసుకోవడం వల్ల మనకి 100% సేఫ్టీ అనేది ఉంటుంది.
ఇది పెట్టినా
ఆ తర్వాత కూడా రీసెంట్లీ మనకి వ్యాక్సిన్, మనకి వైరస్ అనేది మనకు ఎప్పటి వరకు మనకు అటాక్ చేయదు, అప్పటి వరకు వ్యాక్సిన్ తీసుకున్నా మనకి దానివల్ల ఎఫెక్ట్.
యాక్చువల్గా అల్లా
చెప్పండి.
అందరికీ గుడ్ మార్నింగ్. మేము ఇండియన్ IMA Jagtial IMA డాక్టర్స్ని. యాక్చువల్గా 4th రోజు వరల్డ్ క్యాన్సర్ డే అనేది ఉంది మనకి. ఈ 4th ఫిబ్రవరి 4 మంగళవారం రోజు. మన ఇండియాలో ఇప్పుడు లేడీస్కి మెయిన్గా తీసుకుంటే ఫస్ట్ అనేది బ్రెస్ట్ క్యాన్సర్, సెకండ్ అనేది సర్వైకల్ క్యాన్సర్, అంటే గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ అనేది. ఇది ఈజీగా డిటెక్ట్ అవుతుంది. దానికి తొందరగా డిటెక్ట్ చేస్తే ఈజీగా మనం సర్జరీతోని దాన్ని క్యూర్ చేయొచ్చు. యాక్చువల్గా ఏ క్యాన్సర్ వచ్చినా మనకి లేట్గా తెలుస్తుంది, లోపల అవయవాలు వస్తాయి కాబట్టి లేట్గా తెలుస్తుంది. ఎంత సర్జరీ చేసినా 5 ఇయర్స్ సర్వైవల్ రేట్ అని పెడతాం. అంటే సర్జరీ తర్వాత 5 సంవత్సరాలు ఎంత వరకు బతకగలం అనేది అవి అన్నిటికీ చాలా తక్కువ పర్సెంటేజ్ ఉంటుంది. సర్వైకల్ క్యాన్సర్ ఏంటంటే మనం ఈజీగా తొందరగా డిటెక్ట్ చేస్తే ఆల్మోస్ట్ మళ్ళీ నార్మల్ లైఫ్ లీడ్ చేయొచ్చు వాళ్ళు. ఇది మన లేడీస్లలో ఇండియాలో సెకండ్ పొజిషన్లో ఉంది. అండ్ వరల్డ్ మొత్తం, ప్రపంచం మొత్తం తీసుకుంటే సర్వైకల్ క్యాన్సర్ అనేది ఇండియా అనేది సెకండ్ పొజిషన్లో ఉంది.
అండ్ దానివల్ల వచ్చే మరణాలు కూడా ఆల్మోస్ట్ 25% మన ఇండియాలోనే జరుగుతున్నాయి. అండ్ ఇప్పుడు మనకు మెయిన్ ఇంకా రీజన్ ఏంటంటే సర్వైకల్ క్యాన్సర్కి టీకా కూడా ఉంది, వ్యాక్సిన్ కూడా ఉంది. యాక్చువల్గా మనకు ఇన్ఫెక్షన్స్ వాటికి చిన్నపిల్లలకి వ్యాక్సిన్స్ ఉంటాయి, కానీ క్యాన్సర్కి వ్యాక్సిన్ అనేది చాలా తక్కువ క్యాన్సర్స్కి ఉంటాయి. ఒకటి హెపటైటిస్ బి, ఇంకొకటి హెచ్పివి వైరస్. అంటే సర్వైకల్ క్యాన్సర్ రావడానికి main reason HPV virus. Good morning sir. Cervical cancer వస్తుంది. సో దీనికి వ్యాక్సిన్ కూడా అవైలబుల్ ఉంది. వ్యాక్సిన్ అనేది వచ్చి ఆల్మోస్ట్ చాలా 15-20 ఇయర్స్ అయింది, కానీ దాని మీద అవగాహన లేక, జనాలకి తెలియక, కాస్ట్ ఎక్కువ ఉండి కూడా జనాలకి ఎక్కువ వరకు రీచ్ అవ్వలేదు. ఆల్మోస్ట్ ఎవరో తీసుకోవట్లేదు, ఎవరో కొద్దిగా బాగా చదువుకున్న వాళ్ళు, డాక్టర్స్ ఫ్యామిలీస్ తప్ప నార్మల్ పీపుల్ ఎవరు వ్యాక్సిన్ తీసుకోవట్లేదు. సో మెయిన్గా మేము ఈరోజు వరల్డ్ క్యాన్సర్ డే రోజు క్యాన్సర్ని ప్రివెంట్ చేయడానికి, అంటే రాకుండా ముందే ఆపడానికి వ్యాక్సిన్ ఉంది అని జనాల్లోకి తీసుకెళ్ళడానికి ఒక 2.5K run, అంటే మన గ్రౌండ్ నుంచి IMA వరకు ఒక రన్ అనేది స్టార్ట్ చేస్తున్నాము మార్నింగ్ 6 o'clockకి. సో మీ అందరూ వాక్ చేస్తున్నారు, రన్ చేసే వాళ్ళు రన్ చేయొచ్చు, వాక్ చేసే వాళ్ళు వాక్ చేయొచ్చు. సో మీ అందరూ మాకు ఈ రన్లో పాల్గొని మా అందరికీ జనాలకి ఎక్కువ మంది పాల్గొంటే మనం ఇచ్చే స్లోగన్స్, ఫ్లెక్సీస్తోని జనాలకి ఏంటి ప్రోగ్రామ్ అనేది ఒక రకమైన ఐడియా వస్తుంది. సో ఇట్లా ఒక టీకా ఉంది, వ్యాక్సిన్ ఉంది అనేది జనాలకి రీచ్ అవుతుంది. మీడియా కవరేజ్, టీవీస్లో రీచ్ అవ్వడం వల్ల అందరికీ వ్యాక్సిన్ ఏంటి అని తెలుసుకోవాలనే ఒక క్వశ్చన్ రైజ్ అయ్యి దాని గురించి అవగాహన కలుగుతుంది ప్రజలందరిలో, తీసుకోవడానికి తోడ్పడుతుంది అని చెప్పేసి మేము ఈ రన్ స్టార్ట్ చేస్తున్నాం. సో మీ అందరి సహకారం కోసం ఈరోజు మేము వచ్చి మీకు కొంచెం ఇన్ఫర్మేషన్ ఆ పాంప్లెంట్స్లో కూడా ఇచ్చాము. మీరు చదవండి, మీ ఇంట్లో డిస్కస్ చేసి అందరు జనాలు మొత్తం జనరల్ పబ్లిక్ అందరికీ చదువుకున్న వాళ్ళందరినీ ఇన్వాల్వ్ చేసుకుని ఈ రన్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం మేము IMA తరఫున. సో ప్లీజ్ ఆ రోజు మీరు అందరూ మాకు ఈ రన్లో తోడ్పడండి. అండ్ ఈ వ్యాక్సిన్ ఎవరు తీసుకోవాలంటే యాక్చువల్గా HPV virus only cervical cancer అనేది కాదు, ఇది కొంచెం జెనటల్ అట్లా ట్రాన్స్ఫర్ అవుతుంది కాబట్టి oral cancer, penile cancer, anal cancer మేల్స్లో కూడా వస్తుంది. మేల్స్లో కూడా వ్యాక్సిన్ అవైలబుల్ ఉంది, కానీ దానిలో ఇంకా స్టడీస్ కన్ఫర్మ్ ఎక్కువ రాలేదు.
ఇండియాలో లేదు, ఇండియాలో ఇంప్లిమెంట్ చేయట్లేదు. ఇండియాలో
స్టడీస్ ఎక్కువ రాలేదు కాబట్టి దాని ఇంప్లిమెంటేషన్ ఇండియాలో లేదు.
లేదు.
సో లేడీస్కి మాత్రం ఇంప్లిమెంటేషన్ స్టార్ట్ అయింది. 9 to 14 years, 9 అంటే చిన్న 11 to 14 years వాళ్ళకి సర్వైకల్ క్యాన్సర్ ఇవ్వడం ఆల్మోస్ట్ మనం సర్వైకల్ క్యాన్సర్ రాకుండా ఆపొచ్చు. అండ్ 25 ఇయర్స్ వరకు అంటే before the marriage act start అయ్యే వరకు, మ్యారేజ్ అయ్యే వరకు కూడా మనం ఈ వ్యాక్సిన్ తీసుకోవచ్చు, నష్టమేం లేదు. 40, 30 ఇయర్స్ వరకు కూడా తీసుకోవచ్చు, కానీ లేట్గా తీసుకోవడం వల్ల దానివల్ల యూజెస్ చాలా తక్కువ ఉంటాయి. ఎర్లీగా వ్యాక్సిన్ తీసుకుంటే దానివల్ల యూజెస్ అనేవి చాలా ఎక్కువ ఉంటాయి. కాబట్టి మన మెయిన్ ఎయిమ్ చిన్నపిల్లలకి 11 to 14 years వాళ్ళకి వీలైనంత వరకు వ్యాక్సినేషన్ చేయించాలి, అదే మన మెయిన్ గోల్. తర్వాత స్కూల్స్, కాలేజ్, స్కూల్ ప్రిన్సిపల్స్ అందరికి కూడా దీని గురించి అవగాహన చేస్తాము. ఫస్ట్ మాత్రం ఈ రన్ స్టార్ట్ చేద్దాము. మీరందరూ మాకు ఈ రన్లో హెల్ప్ పాల్గొనండి.
And nowadays
Thank you.
4వ తారీఖు వరల్డ్ క్యాన్సర్ డే లాగా ప్రపంచం మొత్తం కూడా క్యాన్సర్కి సంబంధించినటువంటి అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. ఆ కార్యక్రమంలో భాగంగా 4వ తారీఖు రోజు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ మరియు Jagtial obstetric and gynaecological society ఆధ్వర్యంలో ఈ సర్వైకల్ క్యాన్సర్ అవేర్నెస్ కార్యక్రమం అనేది నిర్వహిస్తున్నాము. ఇవాళ మన భారతదేశంలో కనుక చూస్తే మహిళలలో రెండవ ప్రమాదకరమైనటువంటి క్యాన్సర్గా సర్వైకల్ క్యాన్సర్, అంటే ఏదైతే గర్భాశయం ముఖద్వారం ఏదైతే ఉంటుందో ఆ క్యాన్సర్. అయితే ఆ క్యాన్సర్ అనేది హ్యూమన్ ప్యాపిల్లోమా వైరస్, ఆ వైరస్ ద్వారా ఈ క్యాన్సర్ అనేది వస్తూ ఉంటుంది. అయితే దీన్ని, ఈ క్యాన్సర్ అనేది రాకుండా మనము ప్రివెంట్ చేయొచ్చు. 9 సంవత్సరాల నుంచి 14 సంవత్సరాల మధ్యలో ఉన్నటువంటి బాలికలకి 2 డోసులు, ఒక 6 నెలల గ్యాప్లో 2 డోసులు కనుక ఇస్తే వాళ్ళకి ఏదైతే 40 సంవత్సరాల తర్వాత కావచ్చు, 50 సంవత్సరాల తర్వాత కావచ్చు, క్యాన్సర్ అనేది రాకుండా ఈ వ్యాక్సిన్ అనేది కాపాడుతుంది. కాబట్టి దీని అవగాహన పెంచడం కోసం అని చెప్పేసి ఆ రోజు మనము ఈ వివేకానంద స్టేడియం నుండి రిజిస్ట్రేషన్ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి IMA Bhavan వరకు 2.5 కిలోమీటర్స్ వస్తుంది. అక్కడికి ఒక రన్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి అంటే సామాన్య జనంలో కూడా ఈ అవేర్నెస్ కార్యక్రమం అనేది తీసుకెళ్లడం కోసము ఈ రన్ అనేది ఆర్గనైజ్ చేస్తున్నాము. కాబట్టి వాకర్స్ అందరికి కూడా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ మరియు Jagtial obstetric and gynaecological society తరఫున మీ అందరినీ కూడా మేము అభ్యర్థిస్తున్నాము. మీరందరూ కూడా ఆ రోజు ఈ రన్లో పాల్గొనండి, కార్యక్రమాన్ని విజయవంతం చేయండి.
ఎక్కడ నడిచేది అక్కడ నడుద్దామండి. అవేర్నెస్
7 o'clock.
6 AM 6 AM.
Fourth నాడు 7 o'clock morning.
Mallesham ఆ రోజు అందరూ.
8 9.